సోనీ, ఐస్ క్రీమ్ బయట నుంచి తెప్పించినావా?
అవును.
నువ్వు చేయొచ్చు కదా.
అవును సుధా, నేనే చేద్దాం అనుకున్నా, నాకు అసలు కుదరట్లేదు. పిల్లలేమో ఈరోజు ఎట్లయినా కావాలన్నారు. మన సబ్స్క్రైబర్స్ కూడా తెలుసా, మీ పిల్లలు ఎప్పటి నుంచో ఐస్ క్రీమ్ అడుగుతున్నారు, మీరు చెయ్యట్లేదు అంటున్నారు. అందుకే ఈ రోజుకి తెప్పించినలే ఈ ఒక్కసారి. నీకు కూడా పెడుతున్నా.
నాకు ఐస్ క్రీమ్ వద్దు, ఆకలిస్తుంది. ఏం కూర వండినావు?
ఇంకా వంట కాలేదు సుధా, కొంచెం ఐస్ క్రీమ్ అయితే తిను సుధా, వంట కావడానికి టైం పడుతుంది.
అమ్మో, నాకు మస్తు ఆకలిస్తుంది. పెరుగన్నమైనా ఓకే నాకు.
పెరుగన్నమా? సరే, ఒక 5 మినిట్స్.
ఓకే.
ఏకాంత సేవకు రుతలుగిన శృంగార శిల్పానివా, కళ్యాణ రాముని కౌగిట్లో ఒదిగిన బంగారు పుష్పానివా.
పంచుకో ప్రియతమా ప్రేమని, ప్రేమగా తీయగా తీయ తీయగా తమ కానివై ప్రేమ.
కీరవాణి రాగంలో పిలిచిందొక హృదయం, కొత్త కొత్త ఊహలతో.